నువ్వు ఏ అమ్మాయి అన్న మోసం చేసిందా నిన్ను? హాయ్ ఫ్రెండ్స్, వీడు నిన్న నిన్న చేసిన వీడియో పెళ్లి చేసుకోమంటే వద్దంటుండు. ఎందుకు వద్దంటుండు? ఏ అమ్మాయి నన్ను లవ్ చేసిందా? నాకు తెలియదు. లవ్ చేసిన అంటే ఆ అమ్మాయినే పెళ్లి చేస్తాగా, మరి ఎందుకు చేసుకుంటలేడు వీడు? అది డిక్లేర్గా కనుక్కుంటా, కనుక్కొని మీకు చెప్తా. వద్దు వద్దు అని అంటుండు. ఎందుకు వద్దు అంటుండు? ఏ అమ్మాయితో నన్ను మోసపోయిందా? ఏ అమ్మాయితో నన్ను మోసపోయిందా?
ఎందుకోనే నువ్వంటే పిచ్చి ప్రేమ.
లేకుంటే ఇష్టం లేక వద్దంటుండా? దేనివల్ల వద్దంటుండో కనుక్కొని మళ్ళీ మీకు చెప్తా, సరేనా? అరే మధు, మధు, మధు లే, ఒక్క నిమిషం లేరా.
హ్మ్. హ్మ్.
ఇంకో వీడియో ఆన్ చేసిన.
ఆ!
పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు? డిక్లేర్గా చెప్పు.
ఇంట్రెస్ట్ లేదు పెళ్ళంటే.
ఇంట్రెస్ట్ లేదు అని అంటే ఎట్లా? ఏ అమ్మాయి నన్ను లవ్ చేసి మోసం చేసిర్రా నిన్ను? లేకపోతే నువ్వు మోసం చేసినావు అమ్మాయిని?
నేను మోసం చేస్తే నాకే మోసం.
మరి ఎందుకు వద్దంటున్నావు పెళ్ళి?
నాకు ఇంట్రెస్ట్ లేదు అమ్మాయి అంటే. అమ్మాయి అంటే ఇంట్రెస్ట్ లేదు అక్క. అమ్మాయి అంటే కాదు, పెళ్ళి అంటే పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు? పెళ్ళి అంటే ఎందుకు ఉండదురా?
ఎందుకైనా సరే నాకు నచ్చట్లేదు.
ప్రపంచంలో పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్తో చేసుకుంటారు.
నువ్వు
నువ్వెందుకు వద్దంటున్నావు? ఏ అమ్మాయి అన్న మోసం చేసిందా నిన్ను?
ఏ అమ్మాయి మోసం చేసిందో, నేను మోసపోయినో, నేను మోసం చేసినో అనేది కాదు, కానీ నాకు అమ్మాయి అంటేనే, పెళ్ళి అంటే నచ్చట్లేదు. ఎందుకంటే లాస్ట్
సీరియస్గా చెప్తున్నా, కెమెరా ఆన్ చేసినాము, ఎంతోమంది చూస్తారు నీ ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ చూస్తారు.
నువ్వు కెమెరా ఆన్ చేసినావు అనే.
రియల్గా చెప్పు, నిజంగా చెప్పు, చెప్తున్నా.
నిజంగానే చెప్తున్నా.
మరి ఎందుకురా పెళ్ళి ఎందుకు వద్దంటున్నావురా?
ఎన్ నాకు వద్దు. ఎందుకు వద్దు అంటున్నా అంటే అది అంతే ఇక, దానికి ఆన్సర్ అని ఏం లేదు. నాకు నీకు లాస్ట్ రెండు మూడు సార్లు అడిగినప్పుడు ఈయన చెప్పిన వద్దు నాకు ఇంట్రెస్ట్ లేదు అని. అయినా నవ్వుకుంటే చెప్పినా కానీ నాకు అసలు ఇంట్రెస్టే లేదు పెళ్ళి అంటే.
సీరియస్గా అడుగుతున్నారా నువ్వు? సీరియస్గా చెప్పు, చెప్తున్నా.
<chuckles> నువ్వు సీరియస్ అడిగి నాకు అదే అంటున్నా కానీ ఎందుకంటే
ఎందుకురా పెళ్ళి ఎందుకు? ఏ అమ్మాయి అన్న మోసం చేసిందా నిన్ను?
మోసం చేసిందంటే మోసపోయినా మోసపోయినా అంటే ఆమె చేసిందో నేను చేసిందో తెలియదు, కానీ కొన్ని విషయాల వల్ల మోసపోయినా.
ఆమె మోసం ఆమె మోసం చేసింది, మోసపోయినా అయిపోయింది. ఇంకో అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవాలిగా.
ఆమె ఆమె చేసిందని అనట్లేను, ఆమె తప్పో నా తప్పో తెలియదు, కానీ మోసం మోసం అంటే ఇక మోసపోయినా అనుకుంటాను నాకు నేనే. అంటే నేను చేసుకున్న మోసమా ఆమె చేసిన మోసమా తెలియదు కానీ
చూపులో శూన్యమే పెంచుతూ ఉన్నది జాలి.
అట్లా అయిపోయింది.
ఇప్పుడు సరే. దిద్దుకోవచ్చుగా నువ్వు.
నేను సరిదిద్దుకున్నా కానీ అమ్మాయి ఓకే అని అనట్లేదు ఇప్పుడు. ఓకే అనట్లేదు.
నేను మాట్లాడిన సంబంధం చేసుకోరా. అమ్మాయి అమ్మాయి కోసం అంత బాధపడే అవసరం లేదు.
అమ్మాయి కోసం దాదాపు రెండు రెండు మూడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తూ ఉన్నా. కానీ అసలు అమ్మాయికి ఎట్లా అనేది అర్థమవుతలేదు. ఎంత చెప్పినా ఎట్లా ఇంకే విధంగా చెప్పినా అర్థమవుతలేదు. కానీ ఆమెకి కాలుగిన ముక్త అని చెప్పేసి అన్న, ఆమెకి కాలుగిన ముక్త అని చెప్పేసి అన్న. ఆమెకు
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
ఆ మాత్రం గినా కొంచెం గినా జాలి చూపిస్తలేదు. అట్లా చూపినప్పుడు నాకేం అవసరం ఇక వేరే <coughs>
అమ్మాయి కాళ్ళు మొక్కాల్సిన అవసరం నీకే ఉందిరా. నువ్వు మోపిలిగానివి, పది మంది అంటే నీ ఎమ్మటి వస్తారు.
కరే కరెక్టే ముక్కు <chuckles> వస్తారు.
నువ్వు ఆమె కాళ్ళు ఎందుకు మొక్కాలిరా?
ఇష్టమైన వాళ్ళు మన దగ్గర ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటాం. అదే ఇష్టమైన వాళ్ళు మన పక్కన లేకపోతే ఎంత సంతోషమైన మనకు ఉంటుందా? ఇష్టమైన వాళ్ళు మన దగ్గర ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటాం. అదే ఇష్టమైన వాళ్ళు మన పక్కన లేకపోతే ఎంత సంతోషమైన మనకు ఉంటుందా?
ఉండదు.
అట్లా అని చెప్పి ఇష్టమైన కాబట్టి ఆమె కోసము ఏడ్చినా ఫైట్ చేసిన అంటే ఇక కొంచెం లొల్లిగిన అయినుండే. అయినా గినా ఆమె ఒప్పుకోలేదు. ఆమెతో డైరెక్ట్గా కలిసి మాట్లాడినా అయినా వద్దు అన్నది, ఫోన్లో మాట్లాడినా వద్దు అన్నది. ఇక ప్రతి దానికి వద్దు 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 అనుకుంటున్నప్పుడు ఇక ఆమె ఉంటేనే లైఫ్కి ఎంజాయ్ హ్యాపీగా ఉంటా ఉంటా అనుకున్నా. కానీ ఆమెనే లేనప్పుడు నా హ్యాపీకి ఇంకేం ఉంటుంది ఇంకా?
ఇప్పుడు ఆ అమ్మాయి కావాలా ఇంకా వేరే అమ్మాయినైనా చేసుకుంటావా?
అందుకే కదా నువ్వు ఎన్నిసార్లు పెళ్లి సంబంధం అన్నా కానీ నేను వద్దంటున్నా. అందుకే ఇంకో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎందుకంటున్నా? ఇప్పుడు అంతలో ఇంట్రెస్ట్ లేదు నాకు. ఎందుకు ఎందుకు ఇప్పుడు పెళ్ళి చేసుకుని ఏం చేయాలి? ఇప్పుడు ఆ పెయిన్లకించి బయటికి రావాలంటేనే రాలేకపోతున్నా. ఆ పెయిన్లకించి బయటికి రావాలంటేనే రాలేకపోతున్నా.
ఓ అవని నా అవ్వతోడే నన్ను కన్నీటి వరదలో ముంచెల్లిపోతున్నవే.
మళ్ళీ పెళ్ళి చేసుకొని మళ్ళా ఎన్నో కొన్ని కొన్ని అవుతున్నాయి బయట. పెళ్ళి చేసుకోగానే మళ్ళా లవ్ చేసిన అమ్మాయి వచ్చి నువ్వు కావాలి, నువ్వు లేకపోతే చచ్చిపోతా గిచ్చిపోతాను, నువ్వు కావాలి, నువ్వు లేకపోతే చచ్చిపోతా గిచ్చిపోతాను,
చిన్ని చిన్ని ప్రాణమా నువ్వే నా జాబిలమ్మా, నువ్వు నన్ను మరిచి.
పెద్ద పెద్ద డైలాగులు అంటారు. ఎందుకు అట్లాంటి మళ్ళా ఉంటా ఆగుతా, రెండు మూడు సంవత్సరాలు ఆగుతా, వచ్చి వస్తే వచ్చింది ఆమె అదృష్టం.
ఆమె రాకుంటే ఏం చేస్తావురా?
తర్వాత దేవుడు దేవుడు ఎరుగు.
తర్వాత వేరే అమ్మాయిని చేసుకుంటావా?
చూద్దాం. అప్పటి వరకు అప్పటికి నాకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటా, లేకపోతే చేసుకోను.
అరే అవన్నీ వద్దురా మధు, సీరియస్గా చెప్తున్నా కానీ నిజంగానే చెప్తున్నారు, అబద్ధం కాదు. ఆ అమ్మాయి కోసం మనం ఎందుకు వెయిటింగ్ చేయాలి? మన కోసం ఆమె వెయిటింగ్ చేయాలి కానీ.
మన కోసం అమ్మాయి ఆమె వెయిటింగ్ చేసే రోజులు ఒకప్పుడు ఉండే. ఆమె ఒకప్పుట్లా ఆమె కావాలని మన నా దగ్గరకు వస్తే నేను అవాయిడ్ చేసిన. ఇప్పుడు నేను కావాలని అమ్మాయి దగ్గరకు వస్తే ఆమె అవాయిడ్ చేస్తుంది. అట్లా ఆమెకి నాకు ఆపోజిట్ ఆపోజిట్ అవుతుంది. అట్లా ఆపోజిట్ అవుతుందని చెప్పేసి నేను అమ్మాయికి కొంచెం దూ నాకు దూరం పెట్టిందో నేను ఆమెకు దూరం పెట్టిందో కొంచెం డిస్టెన్స్ గ్యా వచ్చేసింది ఇట్లా త్రీ ఫోర్ ఇయర్స్. రీసెంట్గా మొన్న మాట్లాడినా మాట్లాడినా అప్పుడు ఈయన ఏం చెప్పలేదు ఇంకా.
చెప్పలేదు. సరేలే లైట్ తీసుకున్నా ఇక ఆమె ఇష్టము, ఇక ఆమెకే ముందు అని చెప్పేసి నేను కామోష్ అయిపోయాను. ఇక ఆమె ఎప్పుడు ఓకే అంటుందా ఏం ఏ టైంలో
ఆమె ఓకే అనుకుంటేటరా మరి?
చూస్తా, ఆమె చూస్తా.
ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోను నేను అని అని చెప్తుంది, అప్పుడు పరిస్థితి ఏంది?
ఆమె ఆమె పెళ్ళి అయినాక నేను నేను పెళ్ళి చేసుకుంటా. ఆమె పెళ్ళి అయినాక నేను నేను పెళ్ళి చేసుకుంటా.
అప్పటిదాకా ఎట్లుంటా? అదే
మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయో చూసి అప్పుడు ముంగర స్టెప్ వేస్తా. అప్పటిదాకా వేయను. ఇంకా
ఆమె పెళ్ళి అయ్యేంతవరకు వేయవా? అది కరెక్ట్ కాదు కానీ
ఆమె పెళ్ళి అయ్యేంత వరకు వేయను, అదొక పాయింట్. ఎందుకంటే ఇంట్లో మన సిచ్యువేషన్ ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్ మంచిగా లేదు అనుకుంటే అప్పుడు నేను నేను నా నా సెకండ్ ఆప్షన్ ఏంటంటే అప్పుడు నేను పెళ్ళి చేసుకోవడం అంతే. ఇక అప్పుడు ఇప్పుడు అంతా మంచిగానే ఉంది కదా ఇంట్లో మొత్తం, ఇప్పుడు ఎందుకు చేసుకోవడం ఇక, అందుకోసమని
మరి ఇప్పుడు ఇప్పుడు అంత మంచిగానే ఉంది చేసుకోను. నా అమ్మాయి ఇంకా పదిహేళ్ళ దాకా చేసుకోదు పెళ్ళి.
ఆగుతా. చెప్పిన ఆమెకిన ఆగుతా.
అప్పటిదాకా ఇక చేసుకోను అంటావా? అది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి నీ కోసం వెయిటింగ్ చేయాలి, నువ్వు అమ్మాయి కోసం చేయొద్దు. కానీ
కరెక్ట్, అది కరెక్టే. ఎందుకంటే ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాం కదా, దానికి ఇట్లా పడతలేదు ఇద్దరికి, ఇట్లా పడితే
పడతలేదు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోరా, చేసుకుంటా అని కబురు పెట్టు, వస్తుంది. ఇష్టం ఉన్న అమ్మాయి అయితే వస్తుంది, లేకపోతే ఊకుంటుంది. ఇష్టం ఉన్న అమ్మాయి అయితే వస్తుంది, లేకపోతే ఊకుంటుంది.
అట్లా మనం బెదిరించినట్టు అవుతుంది అని చెప్పేసి నేను ఆగుతున్నా.
అవసరం లేదు, ఆమెను బెదిరియవలసిన అవసరం లేదు ఆడ. నువ్వు ఊకే పెళ్లి చేసుకుంటున్నా నేను చెప్తే నువ్వు ఎందుకు చేసుకుంటున్నా అని వస్తే ఆమెనే చేసుకుందువు.
బెదిరించిన ఆమె ఇప్పుడు ఫోన్ చేసి రమ్మన్నా పెళ్లి చేసుకుందాం రమ్మన్నా కానీ వెళ్ళిపోతా. కానీ అసలు నా మాట నోట్లకి వెళ్ళి వస్తలే ఆమె నోట్లకేంచి, నా పేరే వస్తలే ఆమె నోట్లకేంచి.
మరి అమ్మాయి ఎందుకు మరి అట్లా నీకు ఫోన్ ఎందుకు చేయాలి మరి?
ఆహా, ఫోన్ ఏం చేయాలంటే నేను చేస్తున్నా, ఒకసారి లేపుతుంది, ఒకసారి మాట్లాడదు, లేపినా ఒకసారి మెసేజ్ చేస్తా, మెసేజ్కి రిప్లై ఇయ్యదు. కొన్ని టైంలలో ఏం చేస్తుంది అంటే ఫోన్ చేస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ నుంచి ఫోన్ చేసి సడన్గా ఏమో అయినట్టు అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. నాకు సడన్గా టెన్షన్ అయిపోతుంది, అరే ఏమైంది ఏం కథ అని చెప్పి. అట్లా ఏ ఒక్క రోజన్నా ఒకసారి అనిపించదా? ఒకసారి రాత్రి పది గంటలకు ఏమో ఫోన్ చేసి అన్నది. అట్లా ఇంకోసారి మన గురించి ఒకసారి ఆలోచించదా అని చెప్పేసి కొంచెం అట్లా ఆలోచన అయింది.
అట్లా
కానీ ఎందుకులే ఇప్పుడు అవన్నీ.
అరే అవన్నీ వద్దు కానీ నువ్వు ఊకే పెళ్లి చేసుకున్నావు, ఊకే సీరియస్గా మాట్లాడినప్పుడు సీరియస్గానే ఉండాలి. నిన్న ఉన్న జోకులు మాట్లాడినా జోకులే ఉన్నాయి కానీ ఈరోజు అయితే సీరియస్గా మాట్లాడుతున్నా.
ఉమ్,
నీ నీ సెల్లుల నుంచి వీడియో తీస్తున్నా నేను.
ఉమ్, ఆశలేనా?
అన్నీ నీ సెల్లులలో అందరికి పోతుంది. నువ్వు పెళ్లి చేసుకో సప్పుడేయకుండా పెళ్లి చేసుకొని మంచిగా నువ్వు నాలుగు రెక్కలు ఒకటి చేసుకొని బతుకుర్రి, ఏం కాదు. అమ్మాయి కోసం నువ్వేంద్రా వెయిటింగ్ చేసేదే?
వెయిటింగ్ చేసిన అంటే కొన్ని మిస్టేక్స్ వల్ల వెయిటింగ్ చేయాల్సి వచ్చింది.
ఆ మిస్టేక్ అయితే మస్తుగా అవుతాయి, ఆయన అన్నీ పట్టించుకోవద్దు కదా, ఆమె పట్టించుకోవద్దు, నువ్వు పట్టించుకోవద్దు కదా.
పట్టించుకోదనుకునే ఏం చేయలేని పరిస్థితి. అందుకోసమనే కొద్దిగా నీకు ఎప్పుడు అన్నా కానీ నీకు అందుకే వద్దు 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 అని అంటున్నా. తర్వాత సంగతి తర్వాత ఏమవుతుంది కానీ సరే, ఇక వీడియో లాస్ట్ చెప్పేసి ఇంకా ఎక్కువ మాట్లాడినా కానీ మనకి చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది. చెప్పు.
ఏంది చెప్పు, నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే చెప్తా అందరికి.
సరే, ఈ నెక్స్ట్ వీడియోలో చెప్దాం కానీ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తతో అంటే నాకు ఇంత ఒక అత్తకి ఒక అల్లుని కింద బాండింగ్ ఎట్లుంటుందో ఇట్లుంటుంది. ఎందుకంటే నేను ఒక దారిలో రాంగ్ స్టెప్స్ చేస్తుంటే చూస్తూ ఉండలేరు కదా, ఎవరి అత్త అయినా అట్లనే అనుకుంటారు. కానీ కానీ కొంచెం మా అత్త కొంచెం ఎమోషనల్ అవుతుంది. ఇప్పుడు వీడియోలో ఏమి ఇట్లుంది, వీడియో అయిపోయినాక కొడుతుంది కానీ అది వేరే. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.